छाबड़ा जी तुमने कैसा कमाल कर दिया, छाबड़ा जी तुमने कैसा कमाल कर दिया। सारे भारत में ओ, सारे भारत में धमाल कर दिया। छाबड़ा जी तुमने कैसा कमाल कर दिया, छाबड़ा जी तुमने कैसा कमाल कर दिया। तुमने ऐसा प्लान बनाया, सबने रुपया खूब कमाया। तुमने ऐसा प्लान बनाया, सबने रुपया खूब कमाया। सपने सच कर डाले सबके, दूर कर दिए दुख जीवन के। तुमने कंगालों को निहाल कर दिया।
నా పేరు అరు చంద్రశేఖరరావు. నేను గవర్నమెంట్ సర్వీస్ చేసి రిటైర్ అయిపోయాను. మొన్న బిల్వార వెళ్ళొచ్చిన తర్వాత ఎందుకో షాప్ పెట్టాలని కోరిక కలిగి ఇక్కడ షాప్ పెట్టడం జరిగింది. అయితే షాప్ పెట్టడం వల్ల నాకేమీ పెద్ద ఇంట్రెస్ట్ కాదని పది మందికి ఉపకారం చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ ఈ షాప్ పెట్టడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ సభలో ఉన్న వాళ్ళందరూ కూడా నాకన్నా వయసు రీత్యా చిన్నవాళ్లే, కానీ Rcm బిజినెస్లో మాత్రం నాకన్నా చాలా పెద్దవాళ్ళు. నేను అట్ట అట్టడుగు స్థాయిలో ఉన్నాను చెప్పాలంటే. ఇప్పుడు కొంత నాలెడ్జ్ ఉన్నప్పటికీ పూర్తిగా నాలెడ్జ్ లేదు. అంచేత ఇక్కడ ఈ సంస్థ పెట్టిన ఇక్కడ షాప్ పెట్టిన తర్వాత ప్రప్రథమంగా ఈరోజు మీటింగ్ పెట్టడం జరుగుతున్నది. ఈ మీటింగ్కి ఏమో శ్రీనివాస బిజ్జంగి శ్రీనివాస సార్ గారిని ఏమో అధ్యత వహించవలసిందిగా కోరడం జరిగింది.
पूरब से पश्चिम तक, उत्तर से दक्षिण तक, चारों दिशाओं में नाम कमाया, Rcm का व्यापार बढ़ाया। तुमने सारे भारत को, तुमने सारे भारत को खुशहाल कर दिया। छाबड़ा जी तुमने कैसा कमाल कर दिया, छाबड़ा जी तुमने कैसा।